అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలంలోని సరియా జలపాతం వద్ద 31 మంది పర్యాటకులు చిక్కుకున్నారు. భారీ వర్షంతో వాలాబ్ సమీపంలో ఉన్న గెడ్డ ఉప్పొంగి 31 మంది యువకులు నది అవతల చిక్కుకున్నారు. వారు వెంటనే 112కి సమాచారం అందించడంతో అప్రమత్తమైన జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా స్థానిక పోలీసులకు సమాచారం అందజేశారు. దీంతో దేవరాపల్లి ఎస్ఐ సత్యనారాయణ తన సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకొని రక్షణ చర్యలు చేపట్టారు. చోడవరం అగ్నిమాపక సిబ్బంది, దేవరాపల్లి, అనంతగిరి మండలాల రెవెన్యూ సిబ్బంది సహాయక చర్యల్లో పాల్గొన్నారు. వారు సుమారు 2-3 గంటల సేపు రెస్క్యూ నిర్వహించి యువకులందరినీ సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. అనకాపల్లి డిఎస్పి శ్రావణి ఆ యువకులతో మాట్లాడారు. జలపాతాలకు వర్షాకాలంలో రాకుండా ఉండాలని సూచించారు.
వాలాబు విలేజ్ ఆఫ్ దేవరపల్లి లిమిట్స్లో ఈరోజు వాటర్ ఫాల్స్కి వెళ్ళి ఒక 50 మెంబర్స్ అక్కడ ఇరుక్కుపోవటం జరిగిందండి. దానికి సంబంధించి మాకు 112కి వాళ్ళు కాల్ చేయటం జరిగింది. Based on that information Devarapalli SI and Anantagiri SI గారు కూడా కోఆర్డినేషన్లో and Anantagiri tahsildar and Devarapalli tahsildar, all revenue and police అందరూ ఎఫర్ట్స్ చేసి లోకల్ పబ్లిక్ సపోర్ట్తో ఈరోజు మొత్తం 50 పీపుల్ వాళ్ళు అక్కడికి వెళ్ళి ఇరుక్కోవటం జరిగింది. ఆ 50 పీపుల్ని వితౌట్ ఎనీ క్యాజువాలిటీ, ఏ ఇష్యూస్ లేకుండా వాళ్ళని లోకల్ పీపుల్ సపోర్ట్తో ఈరోజు రెస్క్యూ చేసాం. దీంట్లో SI Devarapalli and the team has done very good work. వాళ్ళు ఏ క్యాజువాలిటీ లేకుండా ఈరోజు అందరినీ తీసుకురాగలిగారు. Thank you.